ఉమ్మడి పాలమూరు జిల్లా నేతలకు నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల దడ పుట్టిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో ఏ రిజర్వేషన్ వస్తుందో, ఎలా విభజన జరుగుతుందోనని మదన పడుతున్నారు. ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఆచితూచి వ్యవహరిస్తుంటే అధికార పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం అయోమయంలో ఉన్నారు. ఇక నియోజకవర్గాలు అటు ఇటు అయితే నేతలు ఎటు వెళ్తారోనని క్యాడర్ గందరగోళంలో ఉండిపోయింది.
పాలమూరు జిల్లా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు భవిష్యత్ ఎన్నికల విషయంపై గుబులు పట్టుకుంది. అయితే గెలుస్తారా లేక ఓడుతారా అన్న విషయం పక్కన పెడితే ఎక్కడ పోటీ చేస్తామోనని క్లారిటీ లేదట. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజనతో పాటు మహిళా రిజర్వేషన్లు అమలు కానుండడంతో ఏ నియోజకవర్గం ఎవరికి వెళ్తుందో, ఎవరు ఎక్కడ పోటీ చేయాల్సి వస్తుందోనని టెన్షన్ పడుతున్నారట. దశాబ్దాలుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న నేతలు తదుపరి ఏం జరుగుతుందోనని తలలు పట్టుకుంటున్నారట. తాము గెలిచిన నియోజకవర్గంలో ఎన్ని మండలాలు వేరే నియోజకవర్గంలోకి వెళ్తాయి, కొత్తగా ఎన్ని వస్తాయో అంతు చిక్కడం లేదట. దీంతో నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారట నాయకులు. ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు ఆ ప్రాంతం ఇంకో నియోజకవర్గంలోకి వెళ్తుందని పెద్దగా శ్రద్ధ చూపించడం లేదన్న ఆరోపణలున్నాయి. ఇప్పుడు అక్కడ ఖర్చు చేస్తే నియోజకవర్గాల పునర్విభజనలో వేరే అసెంబ్లీ సెగ్మెంట్లో కలిస్తే ఏం లాభం, ఆ ఓట్లు మనకు రావు కదా అన్న లెక్కలు వేస్తున్నారట ఎమ్మెల్యేలు. ఇక ఈ విషయంలో మాజీలు కొంత ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఎలాగో ఎన్నికల్లో ఓటమి పాలవడంతో ఇప్పటికే కొంతమంది నియోజకవర్గాల ముఖం కూడా చూడడం లేదు. నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల అంశం ఓ కొలికి వస్తే చూసుకుందాంలే అన్న ధోరణిలో ఉన్నారట. ఇక మరికొందరు ఏదో మమ అనిపించేలా అప్పుడప్పుడు నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారట. మహబూబ్ నగర్ జిల్లాలో చాలా నియోజకవర్గాల్లో కార్యకర్తలు సైతం కొన్ని ప్రాంతాల్లో గాలి కొదిలేశారని టాక్ కూడా నడుస్తుంది. పునర్విభజన, మహిళా రిజర్వేషన్ల అంశం తెర మీదకు రావడంతో అన్ని పార్టీల నేతలు ఆందోళన చెందుతున్నారు. ఇక మరికొంతమంది మాత్రం తమకు అవకాశం రాకుంటే తమ కుటుంబంలోని మహిళలను అయినా రాజకీయ రంగప్రవేశం చేయించాలని చూస్తున్నారట. మరి భవిష్యత్ పాలమూరులో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో వేచి చూడాలి.